Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని గీతం పాడుకుందాము. ఆగమ్యానందమే హృదయము నిండేను, ప్రభుని కార్యములు గంభీరమైనవి. ఆగమ్యానందమే హృదయము నిండేను, ప్రభుని కార్యములు గంభీరమైనవి. ప్రతి ఉదయ సాయంత్రములు స్తుతికి యోగ్యములు. ప్రతి ఉదయ సాయంత్రములు స్తుతికి యోగ్యములు, స్తుతికి యోగ్యములు. ఓ యేసుని ప్రేమ ఎంతో మహానీయము, ఆకాశతార పర్వత సముద్రముల కన్న గొప్పది. ఆకాశతార పర్వత సముద్రముల కన్న గొప్పది. ఓ యేసుని ప్రేమ. ఈరోజు వాగ్దానపు వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథము అరవై ఆరవ కీర్తన పదమూడవ వచనం. దహన బలులను తీసుకొని నేను నీ మందిరంలోనికి వచ్చేదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప వాక్యాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. దేవుడు ఇశ్రాయేలుల పక్షంగా సాధించిన గొప్ప విజయాన్ని బట్టి ఆయనకు స్తుతులు పాడడానికి కలిసి రమ్మని లోకంలోని ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నటువంటి కీర్తన ఇది. ప్రాముఖ్యమైనటువంటి ఒక వచనము ఈ కీర్తనలో పదిహేడవ వచనంలో కీర్తనకారుడు అంటాడు, ఆయనకు నేను మొరపెట్టి తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన అయ్యుండెను అంటాడు. ఈ కీర్తనలో దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుడు ఇశ్రాయేల్ పట్ల చేసినటువంటి గొప్ప గొప్ప విజయాలని దృష్టిలో పెట్టుకొని వారు అనుభవించినటువంటి వ్యతలను, వారు అనుభవించినటువంటి బాధలను, వారు అనుభవించిన బందీ గృహంలోని కష్టాలను, వాటన్నిటి నుంచి విడుదల కొరకై వారు మొరపెట్టినటువంటి ఈ మాట ఇప్పుడు మనం చదువుకున్నాం. ఆయనకు నేను మొరపెట్టి తిని, ఆ మొరపెట్టినప్పుడే దేవుని మీద విశ్వాసంతో వారి నోట ఒక కీర్తన ఉందంట. అదే కృతజ్ఞత కీర్తన. ఈ కీర్తన అరవై ఆరవ కీర్తన. గనుక సర్వ మానవాళికి ఈ కీర్తన ఒక సందేశం. పాపులను రక్షకుడైనటువంటి దేవుని అందరూ ఆరాధించడమే క్షేమమని, అది శ్రేష్టమని ఈ కీర్తన యొక్క సారాంశం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మనము ఒకప్పుడు పాపపు బంధనాల్లో, సైతాను కబంధ హస్తాల్లో చిక్కి ఉన్న మనము మనం కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క క్షమ వల్ల, ఆయన రక్షించిన విధానం వల్ల మనము ఆయన బిడలమైనాం. యేసుక్రీస్తు అనేటువంటి రక్షకుడు కల్వరి శిలువలో సర్వ మానవాళి కొరకై తన యొక్క పరిశుద్ధమైన పవిత్రమైన రక్తాన్ని ధారపోయడం ద్వారా మనకు సర్వ మానవాళికి ప్రాయశ్చిత్తం దొరికింది. ఆయన ప్రజలైనారు. ఇది ఆత్మీయమైనటువంటి విడుదల. ఇశ్రాయేల్ ప్రజలు ఆనాడు భౌతికపరమైన విడుదలను అనుభవించారు. నాలుగు వందల సంవత్సరాలు ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నారు. బబులోనులో డెబ్బై సంవత్సరాలు ఉన్నారు. ఈ బందీ జీవితం, ఈ బానిస జీవితంలో వారు పడిన కష్టాలన్నిటి నుంచి దేవుడు భౌతికంగా వారిని విడిపించాడు. ఇశ్రాయేలులని ఐగుప్తు దేశం నుంచి ఎర్ర సముద్రము, ఆరిన నేలను నడిపించాడు. వారి మధ్య అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేశాడు. అబ్రహాముకు వాగ్దానం చేసిన ఆ నేలనంతా, ఆ ప్రదేశాన్నంతా పన్నెండు గోత్రాలకు పంచి ఇచ్చాడు. ఇది భౌతికపరమైనటువంటి స్వాస్థ్యము. ఆత్మీయంగా మనం ఆలోచన చేసినట్లయితే మనం కూడా పాపముల చేత, అపరాధముల చేత బంధించబడి ఈ లోకంలో సైతాను చెరలో ఉండి పాపాన్ని తింటూ, పాపాన్ని త్రాగుతూ, పాపంలోనే బొర్లాడుతూ ఉన్నటువంటి మనల్ని పవిత్రులుగా చేయడానికి ఆయన కల్వరి శిలువ యాగం చేశాడు. కల్వరి శిలువలో తన పవిత్రమైన రక్తాన్ని కార్చి సర్వమానవాళికి క్షమనిచ్చాడు. గనక క్షమించబడినటువంటి వ్యక్తులమైన మనము, ఆయన పవిత్రమైన రుధిరం ద్వారా కొనబడిన మనము, విడుదల పొందిన మనము, ఆత్మీయంగా మనం ఎంతో తృప్తిని అనుభవిస్తున్న మనము దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించాలనేటువంటి ఒక గొప్ప సందేశము అరవై ఆరవ కీర్తన ఈనాడు మనకు బోధిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా ఇశ్రాయేల్ ప్రజల వలనే దేవుని సన్నిధికి వెళ్ళి దహన బలును తీసుకొని నేను నీ మందిరంలోనికి వచ్చేదనన్నటువంటి మాట, ఆరాధనలను మనం తీసుకొని రక్షణ పాత్ర చేతబుచ్చుకొని దేవుని సన్నిధిలో దేవునికి మనం ఇష్టమైనటువంటి బలి స్తుతి. ఆయనకు స్తుతి చాలా ఇష్టం, జిహ్వఫలం ఆయనకు చాలా ఇష్టం. కనుక మనము ఆయనని స్తుతించడానికి మనకు దేవుడు సమయం దయచేయును గాక, ఆ విధంగా మనల్ని నడిపించును గాక. ఈ ఉదయకాలమంతా, ఈ దినమంతా దేవుడు మనల్ని కాచి కాపాడి తన కొరకు వాడుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకిచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి వందనాలు. ఇశ్రాయేల్ ప్రజల వలనే ప్రభువా ఆత్మీయంగా మేము విడుదల పొందినాము. మాలో కృతజ్ఞతాభావం ఉన్నది. నిన్ను వారి వలనే మేము కూడా స్తుతించాలి. నీ సన్నిధికి వెళ్ళి మా దహన బలును అర్పించాలి, స్తుతులు చెల్లించాలి. మా హృదయాన్ని ప్రభువా నీ ముంగిట్లో, నీ యొక్క నాయన సన్నిధిలో రక్షణ పాత్ర చేతపుచ్చుకొని నిన్ను స్తుతించి ఆరాధించడానికి మమ్మల్ని సిద్ధపరచుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.